రెసిడెన్షియల్ స్కూళ్ళు, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీల కోసం ఉన్నటువంటి రెసిడెన్షియల్ స్కూళ్ళు ఆరంభ శూరత్వం లాగా ఓపెన్ చేసినాం. ఎక్కడ కొత్త బిల్డింగ్లు లేవు, కిరాయి బిల్డింగ్లలో కూడా ఎక్కడ టాయిలెట్స్ చక్కగా లేవు, బాత్రూమ్లు చక్కగా లేవు, డైనింగ్ హాల్ చక్కగా లేవు. గదే క్లాస్ రూము, గదే డైనింగ్ రూము, గదే పడక గది. అవునా కాదా చూసుకుందా? ఇవన్నీ ఎక్కడికక్కడికి వస్తా. ఇవాళ వాస్తవంగా తెలంగాణలో ప్రతి నిత్యం ఏదో ఒక స్కూళ్ళల్లో విష ఆహారం తిని పిల్లలు అస్వస్థత గురైండ్రు, హాస్పిటల్ జాయిన్ అవుతుందని చెప్తున్నమాట వాస్తవం కదా. సరస్వతి తల్లి ఒడిలో చదువుకునే బిడ్డలు త్రిబుల్ IT బాసరలో మూడు నెలల కాలం పాటు వాళ్ళు ఉద్యమం చేసిండ్రు. ముక్కు పచ్చగాని బిడ్డలు, వాళ్ళకు సంఘాలు తెలవవు, వాళ్ళకు రాజకీయ నాయకుల సపోర్ట్ లేదు, ఎవరి ప్రోత్సాహం లేదు. మా బతుకులు ఆగంగా ఉన్నాయి, హీనంగా ఉన్నాయి, మా బతుకులకు ఇట్లుంటే ఎట్లా అని చెప్పి మూడు నెలల కాలం పాటు సమ్మె చేస్తే కేటీఆర్ గారు పోయి మీ సమ్మెకు, మీ చైతన్యానికి thanks అని చెప్పొచ్చు. అంటే మూడు నెలల కాలం పాటు స్ట్రైక్ చేసి సమ్మె చేసి చదువులు పోగొట్టుకొని రోడ్ల మీద ఉండి కొంతమంది సూసైడ్ చేసుకొని చచ్చిపోతే కూడా మీకు సోయి చలనం లేదు కదా. దీని మీద స్పందించేటువంటి తెలివి లేదు మీకు, కానీ మాలాంటిల మీద అయితే దాడి చేసే ప్రయత్నం చేస్తాం. మీ తెలివి ఉంటే కాపని చేయండి.